శ్రీ సత్యసాయి జిల్లా కొత్త చెరువు మండలం తలమర్ల గ్రామంలోని ప్రభుత్వ పాఠశాలలో హెడ్ మాస్టర్ కె లోకనాథ్ రెడ్డి ఆధ్వర్యంలో పర్యావరణంపై అవగాహన అన్న కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ పర్యావరణవేత్త భాస్కర్ నాయుడు, సినీ యాక్టర్ కమల్ కొండ సురేష్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పర్యావరణం పరిరక్షిస్తే సమస్త జీవరాశులకు ఆహారం, ఆక్సిజన్, వాటర్, ఎకోసిస్టమ్ తదితరాలు అందించి సమస్త జీవరాశులకు జీవనాధారమైన ప్రకృతిని కాపాడుకోవటమే పరమావధిగా జీవించాలని అన్నారు. కార్యక్రమానికి హాజరైన కమలకొండ సంతోష్ మాట్లాడుతూ ప్రతి విద్యార్థి తమ స్నేహితుల, పెద్దల జన్మదినాన్ని పురస్కరించుకొని మొక్కలు నాటాలని తెలియజేశారు.
హలో ఫ్రెండ్స్, ఈరోజు చాలా దూరం నుంచి సార్ వాళ్ళు మన స్కూల్కి వచ్చి నేచర్కి సంబంధించిన చాలా మంచి విషయాలు చెప్పారు. మనం ఈ సమయాన్ని వృధా చేసిన వాళ్ళు ఎవరన్నా ఉంటే ఇంకొకసారి చాలా బాగా వినండి. మనం ఎవరన్నా మన ఊర్లో చెట్లు కానీ, మన ఊర్లోనే కాదు ఎక్కడైనా చెట్లు కొట్టేస్తుంటే ఆ చెట్లను కన్జర్వ్ చేయాలి. మన జీవితాన్ని మనం సార్థకం చేసుకోవాలంటే మనతో పాటు మన చుట్టుపక్కల ఉన్న నేచర్ని కూడా మనం కాపాడుకోవాలి. మన నేచర్ని మనం మనం మన నేచర్ని కాపాడితే అది మనల్ని కాపాడుతుంది. మనం దాని నుంచి ఆక్సిజన్ తీసుకుంటున్నాం, ఫుడ్, ఫ్రూట్స్ ఇలా ఎన్నో మనకు లభిస్తున్నాయి. కాబట్టి మనం మనం వాటిని రక్షించుకోవాలి. ఎక్కడ కూడా ఇట్లాంటి చెట్లను కానీ మొక్కలను కానీ మీరు పెంచండి. ఎవరైనా కొడుతుంటే పోయి వాటిని ఆపండి. అదే విధంగా సార్ వాళ్ళు చెప్పినట్టు సార్ వాళ్ళు చాలా మొక్కలు కాపాడారు. మనం కూడా మనకు వీలైనన్ని నాటండి, మరికొన్ని కాపాడండి.
Thank you, thank you.
Friends.
Silence. Forest అంటే ఏమో తెలుసుకున్నాం కదా. ఫారెస్ట్ లో ఉన్న ఆరు అక్షరాలు ఈ భూమి మీద ఉన్న సమస్త జీవరాశులు జీవించడానికి ఎలా ఉపయోగపడతాయో తెలుసుకున్నాం కదా. అందులో ఒక్కో అక్షరం ఏమిస్తుందో తెలుసుకున్నాం కదా. ఇప్పుడు చెప్పండి, ఎఫ్ ఏమిస్తుంది? O R E S T. ఇన్ని ఇచ్చి ఈ భూమి మీద సమస్త జీవరాశులను జీవింపచేసే ఈ అమ్మ లాంటి అమ్మ అయిన ప్రకృతిని మనం ఎవరైతే విస్మరించి తిరిగి సేవ చేయమో, తల్లికి సేవ చేయని ఫలితం వాళ్ళ అకౌంట్లో ఉండిపోతుంది. వాళ్ళు మనిషిగా మనిషి గుణాలను పెంచుకొని హాయిగా జీవిస్తామని దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాం. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. అట్లా కూర్చోండి.